ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఆలస్యం చేయకుండా నా నుదుటిని ఒక్కసారి తాకి చూడు, ఖచ్చితంగా నువ్వు కోరుకున్నటువంటి కల ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నీకు నెరవేరుతుంది, నమ్మకంతో విను అమ్మా అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మ, నీ కుటుంబం ఆర్థిక సమస్యలతో సతమతమవుతుందని నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలను అనుభవిస్తూ నీ జీవితాన్ని ఎంతో మనోవేదనకు గురి చేసుకుంటున్నావు కదా తల్లి. ఈ సమస్యలన్నీ తీరాలని నువ్వు ఎంతో ప్రయాసపడుతున్నావు కూడా. అందుకోసం నువ్వు ఎన్నో పరిహారాలు పాటించి ఉంటావు. కానీ నీకు ఏది కూడా అక్కరకు రాలేదు. నీ సమస్యలన్నీ అలాగే ఉండిపోయాయి. ఏది జరిగినా కూడా, ఏది అనుకున్నా కూడా, ఏమి నేను మనస్సులో తలుచుకున్నా కూడా ఒక్క పని నాకు జరగడం లేదేంటి బాబా? ఇంతకు నాకు సమస్యలు కష్టాలు తీరిగే మార్గం ఏదైనా ఉందా? తీరే మార్గాన్ని ఏదైనా ఒక మార్గాన్ని నాకు వెతికి చూపించు బాబా అని నువ్వు ప్రతిరోజు అడుగుతున్నావు. ఆర్థికపరమైన సమస్యలు అవ్వడం వల్ల నీ కుటుంబానికి ఎంతో వేదన కలుగుతుంది. ఒక్క ఆర్థిక సమస్యనే కాదు, నీకు మానసిక వేదనకు గురి అవుతూ ఉన్నావు. ఇంకా ఉద్యోగం రాలేదని బాధపడుతూ ఉన్నావు. మీ పిల్లలు మీ మాట వినడం లేదని ఎంతో మనోవేదనకు గురి అవుతున్నావు. నువ్వు నమ్ముకున్న నీ బంధంలో ఇంకెప్పుడు మార్పు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నావు. ఎప్పుడు కూడా ఇంట్లో కుటుంబ కలహాలతో, గొడవలతో ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. ఆర్థికపరమైన సమస్య అవడం వలన నీ కుటుంబానికి ఎంతో వేదన కలుగుతుంది. ఎందుకంటే మన జీవితంలో ఏది కావాలన్నా ధనంతోనే ముడిపడి ఉంటుంది కదా. అందువల్ల నువ్వు ఏం చేయాలన్నా డబ్బు అవసరం. ఆ డబ్బు లేక నువ్వు అనుకున్నవి ఏవీ చేయలేకపోవడం నిన్ను గురాశకు నిరాశకు గురి చేస్తుంది. వచ్చిన సంపాదన ఏ రకంగానూ సరిపోవడం లేదు. ఈ కాలంలో డబ్బు ఉంటేనే విలువ ఉంటుందని నీ మనసుకు బాగా తెలుసు. ఏ బంధమైనా సరే డబ్బుతోనే ముడిపడి ఉంటుందని కూడా తెలుసు. ఇంట్లో ఎప్పుడైనా సరే గొడవలు పడుతున్నప్పుడు మనం అనుకుంటూ ఉంటాము, మాకు ఎన్ని ఉన్నా సరే మేము ఎప్పుడూ గొడవలు పడుతూ ఉన్నాము, ఇంతకు మాకు ఏంటి సమస్య అని. అది డబ్బు లేకపోవడమే సమస్య. డబ్బు నిలవలేకపోవడం, డబ్బు రాలేకపోవడం, ఎంత సంపాదించినా మిగిల్చలేకపోవడం వలన కుటుంబ కలహాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగా నువ్వు ఏదైనా పని చేసి తెచ్చుకున్న ఆ సొమ్ములు కూడా ఎలా ఖర్చయిపోతున్నాయో నీకే అర్థం కావడం లేదు.
ఇదంతా ఎలా చక్కబెట్టుకోవాలో అర్థం కాక నువ్వు మానసిక ఆందోళనకు గురి అవుతున్నావు కదా. అందుకే నీకు ఒక పరిహారం చెప్తాను. ఇది చక్కగా విని చెయ్యి. చెప్పినది చెప్పినట్లుగా చేస్తే కనుక నీకు అంతా లాభమే జరుగుతుంది. నీకు చాలా కొద్ది రోజుల్లోనే ఆర్థికపరమైన సమస్యలు దూరమై నీకు వచ్చిన సంపాదన నిలువ ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. దానికోసం నువ్వు ఏం చేయాలంటే, ఏదైనా ఒక శుక్రవారం రోజు, అంటే శుక్రవారం రేపు కానీ ఇంకొక శుక్రవారం కానీ నీకు నచ్చిన రోజు అనమాట. అంటే కొంతమందికి వీలు కాకుంటుంటుంది కదా, అలా వీలు కాని వాళ్ళకు మంగళవారమైనా చేసుకోండి, లేదైనా శుక్రవారమైనా చేసుకోండి. రేపు శుక్రవారం కదా, పసుపు రంగుతో ఉండే ఒక పసుపు రంగులో ఉండే పాత్ర ఏదైనా తీసుకోండి. దానిని నిండుగా రాళ్ళ ఉప్పుని వేసి దానిని నువ్వు మీ ఇంట మీ ఇంట డబ్బులు ఎక్కడైతే నిల్వ ఉంచుతావో ఆ గదిలో నైరుతి మూలన పెట్టాలి. పసుపు రంగులో ఉండే పాత్ర ఏదైనా ఒకటి తీసుకొని, అంటే మీ దగ్గర పసుపు రంగు లేకపోతే పాత్ర మీరు ఏదైనా ఒకటి బౌల్ లాంటిది తీసుకొని దానికి చుట్టూతా పసుపు పూసినా సరిపోతుంది. దానికి నిండుగా రాళ్ళ ఉప్పుని వేయాలన్నమాట. నిండుగా ఉండాలి. దానిని నువ్వు మీ ఇంట డబ్బులు నువ్వు ఎక్కడ పెడుతున్నావో అక్కడ ఉంచాలి. అది నైరుతి మూలన పెట్టాలి. ఒకవేళ కొద్ది రోజులకి ఆ ఉప్పు కరిగిపోయి పాత్ర ఖాళీ అయితే కనుక మరలా నింపిపెట్టు. ఇదేమీ భారమైనది కాదు, కష్టమైనది కూడా కాదు, ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు కదా. అలాగే ఇంకొక చిన్న పని కూడా చేయాలి. మీ ఇంట స్నానాల గదిలో కూడా ఒక గాజు గిన్నెలో కానీ ఏదైనా పాత్రలో కానీ రాళ్ళ ఉప్పు వేసి ఉంచుకోవాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న చెడు శక్తులు, దుష్ట శక్తులు తొలగిపోయి మీకు ఆర్థికంగా లాభం చేకూరుతుంది. నమ్మి చేసుకుంటే ఏదైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది కదమ్మా. నువ్వు ఈ విధంగా చక్కగా నేను చెప్పినట్లు చేసుకో. నీ ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు ఖచ్చితంగా వస్తాయి. మీరు ఇంటిల్లపాది ఈ పరిహారాన్ని ఒక్కసారి పాటించి చూడండి. లేకపోతే నువ్వైనా చేసి చూడు. ఖచ్చితంగా నీకు ఆర్థిక సహాయం అందుతుందని నేను నీకు మాటిస్తున్నాను. మనం ఏదైనా నమ్మి చేయాలి. నమ్మి చేస్తేనే అందులో ఫలితాన్ని మనం ఆశించవచ్చు. నీ చెయ్యి వదిలేశానని నన్ను నిందిస్తున్నావు కదా తల్లి. నేను నిన్ను ఎప్పుడూ వదలలేదు. నేను నీతోనే ఉంటున్నాను. నీ వెనకే తిరుగుతూ ఉంటాను. నువ్వు ఏ పని చేసినా అది విజయం సాధించేలాగా నీతో ప్రయత్నం చేయిస్తున్నాను. మరి అంతగా నాతో ఉంటే నాకు ఈ బాధలు ఎందుకని అడుగుతున్నావు కదా. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించవలసిన కర్మలన్నీ వెళ్ళిపోతాయని ఎవరు చెప్పారు నీకు? నేను నీతో ఉండేది నీ చెడు సమయంలో, నీ సమయం బాగా లేనప్పుడు నిన్ను జాగ్రత్తగా ఒక దారిలోకి తీసుకురావడానికి నేను నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎందుకంటే అటువంటి సమయంలో నీ మనస్సు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి చెడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా ఆపేది నేనే కదా. అయితే నీవు నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుండి నిన్ను విముక్తి చేయలేదు, నీకు అవసరమైనవి నేను సమకూర్చలేదు అని నువ్వు అనుకుంటూ ఉంటావు. అది ఎంతవరకు నిజమో నీవే ఆలోచించాలి. ఇంత కష్టకాలంలో కూడా నీవు ఈరోజు వరకు ధైర్యంగా నిలబడగలిగావు. ఏదో ఒక విధంగా నీకు ఈరోజు గడుస్తుంది అంటే మరి అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్టే ఉన్నట్టా లేనట్టా చెప్పు. నేను కనుక ఈ కర్మలన్నీ ఇప్పుడే తీసివేస్తే నువ్వు మరలా మరలా ఇవి అనుభవించవలసి వస్తుంది. కానీ నేను అనుకునేది ఏమిటంటే, ఇన్ని రోజులు అనుభవించావు కదమ్మా, ఇంకొద్ది రోజులు నీకున్న చెడు కర్మలన్నీ తీసివేసి వాటి స్థానంలో ప్రవేశించేలా చేద్దామని. అందువల్ల నువ్వు జీవితం అంతా ఆనందంగా సంతోషంగా జీవించాలని నేను కూడా ఆశపడుతున్నాను. ఇంకా మీ జీవితం అంతా అలాగే సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇకపై ఏ జన్మలో కూడా నీకు ఎటువంటి కర్మలు అంటావు, చీ చెడు కర్మలు ఎప్పుడు కూడా అంటావు. ముగిసే వరకు నేను నీతోనే ఉంటాను. ఈ చెడు కర్మలు ముగిసే సమయం నీకు ఆసన్నమైనది. అతి త్వరలోనే ఈ చెడు కర్మలన్నీ పూర్తయి నువ్వు భవిష్యత్ బంగారుమయం చేసుకోబోతున్నావు. సుఖ సంతోషాలతో జీవించబోతున్నావు. కనుక శాంతంగా ఉండు. నువ్వు అనుకున్నట్లే సమస్తం జరుగుతుంది. నీకు అంతా మంచి చేస్తానని మాటిస్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించాలని, ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నా ఆశీస్సులు నీకు తెలుపుతూ ఉంటాను. నీవు నా యొక్క సచ్చరిత్ర పారాయణం చెయ్యి. నీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి నీ మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. అందువల్ల నువ్వు చేయాలనుకున్న పనులన్నీ చక్కగా పూర్తి చేయగలుగుతావు. నీ మనసులో తలెత్తే ప్రతి ప్రశ్నకి నా సచ్చరిత్రలో సమాధానం దొరుకుతుంది. ఖచ్చితంగా నా సచ్చరిత్రను పారాయణం చేసుకుంటూ ఉండు. తల్లి, నీ బిడ్డ వివాహం జరగాలని నీవు అనుకుంటున్నావు కదా, నీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. నీ బిడ్డకు యోగ్యమైన సంబంధం వచ్చి నువ్వు అనుకున్నట్లుగానే చక్కగా వివాహం జరిపిస్తావు. వారు ఎంతో ఆనందంగా వారి జీవితాన్ని సాగిస్తారు. ప్రశాంతంగా ఉండాలి నువ్వు మాత్రం. నువ్వు ఎదురు చూస్తున్న బంధం త్వరలోనే నీ దరికి చేరుతుంది. నీ ఆనందానికి అవధులు ఉండవు. నిత్యం సంతోషంతో ప్రశాంత జీవనం గడుపుతారు. ఎల్లవేళలా నా ఆశీస్సులు మీపై ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు కదా, ఇంకెప్పుడు బాబా నా కష్టాలు తీరేది, నా బాధలను మీరు చూసేది. ఎప్పుడు కూడా ఈ సందేశాలన్నీ చెప్తూ ఉంటారు, కానీ ఏది కూడా నాకు జరగడం లేదు అని మీరు ఎంతో మనోవేదనకు గురి అవుతూ ఉంటారు. అలా ఎప్పటికీ అనుకోకండి. మీ కష్టాలను చూసి నేను కూడా బాధపడుతూ ఉంటాను. కొన్ని కొన్నిసార్లు నేను ఏమీ చేయలేను. ఎందుకంటే నువ్వు కొన్ని కర్మ ఫలాలను అనుభవించక తప్పదు అని నేను నీకు చెప్తూ ఉంటాను.
నీ పాపకర్మలు ఎప్పుడైతే తొలగించుకొని పోతాయో అప్పుడు నీకు అన్నీ కూడా మంచి రోజులే. అంతవరకు కొద్ది రోజులు వేచి ఉండాలి. కొంత సమయం నువ్వు తీసుకోవాలి. ఆ సమయం నేను నీకు సంతోషమైన సమయం అయ్యేలా చేస్తాను. ఖచ్చితంగా నువ్వు ఓపికతో శ్రద్ధ సబూరితో ఉంటే కనుక నువ్వు అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేరుతాయి అని మనకు బాబాగారు అయితే ఈరోజు చెప్తున్నారండి. ఎప్పుడైనా సరే మనకు ఏదైనా సందేశాన్ని బాబాగారు అందిస్తున్నారంటే అందులో మనకు ఒక మంచి అర్థం ఉంటుందని, బాబాగారు ఖచ్చితంగా మన సమస్యలన్నీ తీరుస్తారని మనం నమ్ముకోవాలి. అలా నమ్ముకున్నప్పుడే మనకు ధైర్యంగా ఉండగలం అన్నమాట. కొంతమంది అనుకుంటూ ఉంటారు, మేము ఎన్ని సందేశాలను విన్నా కూడా మాకు ఏది జరగడం లేదు అని. మనం చేసిన పాపకర్మలను బట్టి మనం అనుభవించక తప్పదండి. అది కొద్ది రోజులు మాత్రమే అని చెప్తూ ఉంటారు కదా బాబాగారు. కొద్ది రోజులు మనము మనకు కొద్ది రోజులు సమయం ఉంది అని మనం అనుకోవాలన్నమాట. ఖచ్చితంగా మనకు ఈరోజు కష్టం వచ్చిందంటే రేపు సంతోషం కూడా వస్తుందని మనము అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఎప్పుడూ కూడా పాజిటివ్ మైండ్తో ఉండాలన్నమాట. అంటే మాకు బాబాగారు ఖచ్చితంగా నేను అనుకున్న కల ఏదైతే ఉందో, నేను అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నాకు నెరవేరుస్తాడు, ఖచ్చితంగా వందకు వంద శాతం జరిగే తీరుతుంది అని మీరు ఒక పాజిటివ్ మైండ్తో ఏదైనా సరే ఉండాలన్నమాట. అలా ఉంటే కనుక మీకు ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ మీరు నెగిటివ్ మైండ్తో ఉన్నారనుకోండి, మీరు బాబాగారు ఏది చెప్పినా కూడా అంటే మీకు కొంచెం చిన్న చిన్న రూపాలలో మనకు కొన్ని కొన్ని కోరికలు అనేటివి నెరవేరుస్తూ ఉంటారనమాట. అవి నెరవేరినా కూడా మనకు అర్థం కాదు నెగిటివ్ మైండ్తో ఉంటే కనుక. అలా ఉండకుండా ప్రతి ఒక్కరూ పాజిటివ్ మైండ్తో ఉండి బాబాగారు చెప్పినటువంటి సందేశాలు కానీ, ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారం కానీ ఇవన్నీ చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా సందేశాన్ని పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇదేనండి బాబాగారి సందేశం ఈరోజు. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆల్ అనే సింబల్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకొంతమందికి ఈ వీడియోని షేర్ చేయడానికి అయితే మీరు ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.